వయనాడులో ఇటీవలి వరదల ధాటికి ఓ గుహలో చిక్కుకున్న ఆదివాసీ కుటుంబాన్ని సహాయక బృందాలు రక్షించిన వీడియో వెలుగులోకి వచ్చింది కొండచర్యలు విరిగిపడ్డ అట్టమలాలోని సుచిపర జలపాత సమీపంలో ఆ కుటుంబం చిక్కుకుంది మంగళవారం ప్రమాదం జరగగా గురువారం వీరిని సహాయక బృందాలు గుర్తించాయి తొలుత ఆకలితో బాధపడుతున్న తల్లి బిడ్డలను గుర్తించి రక్షిత ప్రాంతాలకు తరలించారు అనంతరం ఆమె ఇచ్చిన సమాచారంతో ఓ గుహలో చిక్కుకొని పూర్తిగా బలహీనపడ్డ భర్తతో పాటు మరో ముగ్గురు పిల్లలను అటవీ సిబ్బంది గుర్తించారు వారికి బిస్కెట్లు దుప్పటి ఇచ్చి ఊరట కల్పించారు దుప్పటిని చించి బ్యాగ్లా చేసి ఒక్కో చిన్నారిని అందులో వేసుకొని సిబ్బంది బయటకు వచ్చారు ఏమాత్రం ప్రమాదం జరిగినా వారు వంద మీటర్ల లోయలో పడి ఉండేవారు వీరిని రక్షించేందుకు సిబ్బంది ఎనిమిది గంటలు శ్రమించారు అమాయక చూపులతో చలికి వడుకుతూ సిబ్బందిని గట్టిగా పట్టుకున్న ఆదివాసీ చిన్నారుల ఫోటోలు ఇప్పుడు సామాజిక మాధ్యమాల్లో వైరల్గా మారాయి Kau pukul kita, pukul kita. Eh,